ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పులు చేర్పులపై ఏపీ CM jagan 2 రోజులుగా చేస్తున్న కసరత్తు కొలికి వచ్చింది. ఇవాళ ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. గోదావరి జిల్లాలో భారీ మార్పులు ఉండనున్నట్లు తెలుస్తోంది. గోదావరి జిల్లాలో భారీ మార్పులు ఉండనున్నట్లు తెలుస్తోంది. రాయలసీమ జిల్లాలోనూ ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పు ఉంటుందని వైసీపీ ముఖ్య నేతలు అంటున్నారు. ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పులు చేర్పులపై ఏపీ CM jagan 2 రోజులుగా చేస్తున్న కసరత్తు కొలికి వచ్చింది. ఇవాళ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం ఉంది. గోదావరి జిల్లాలో భారీ మార్పులు ఉండనున్నట్లు తెలుస్తోంది. రాయలసీమ జిల్లాలోనూ ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పు ఉంటుందని వైసీపీ ముఖ్య నేతలు అంటున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. Ramesh,
Sumitra, CM Jaganmohan Reddy వచ్చే ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల విషయంలో కీలక కసరత్తు చేస్తూ ఉన్నారు. కొన్ని నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్లు ఇచ్చే అవకాశం లేదని చెప్తూ ఉన్నారు. అదే సమయంలో మరికొన్ని నియోజకవర్గాలకు సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేలను వేరే స్థానాలకి మారుస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. గత 2 రోజులుగా ఇదే అంశానికి సంబంధించి కసరత్తు జరిగింది. ఈ రోజు ఉదయం కూడా కొద్దిమంది ఎమ్మెల్యేలు సీఎం క్యాంప్ కార్యాలయానికి రావడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, అదేవిధంగా బిఎస్ మధుసూదన్ రెడ్డి, రెడ్డి శాంతితో పాటు గంగుల బ్రిజేంద్ర రెడ్డి, ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితి పైన పార్టీ ముఖ్య నేతలకు ఎమ్మెల్యేలు వివరించడం జరిగింది. ప్రధానంగా వచ్చే ఎన్నికల్లో ఇక్కడ గెలిచే అవకాశాలు తక్కువగా అటువంటి నేపథ్యంలో టికెట్ వేరే వాళ్ళకి ఇస్తున్నామనే సంకేతాలు ఎమ్మెల్యేలకు ఇచ్చారు. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి దీనిపైన తుది నిర్ణయం తీసుకుంటారని కూడా చెప్పినట్టు తెలుస్తోంది. CM jagan కూడా ఈ రోజు రేపు దీనికి సంబంధించిన కసరత్తును పూర్తి చేసిన తర్వాత పూర్తి స్థాయిలో లిస్టు ఇవ్వాలని భావిస్తూ ఉన్నారు.
right, thank you Ramesh for the updates.